ఈరోజు ఇక్కడైతే సేల్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి అనే చెప్పుకోవాలి. ఈ షోరూంలో మాన్విక్ హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ స్పోర్ట్స్ మొమెంటోస్ షోరూంలో మనమైతే ప్రజెంట్ ఉన్నాము. కస్టమర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళు దేనికోసం వచ్చారు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఇక్కడ ప్రైస్ రేంజ్ ఎలా ఉంది, పాత కస్టమర్ల కొత్త కస్టమర్ల అసలు మనం వాళ్ళని ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం ఏమేమి ఉన్నాయో. మేడం నమస్తే మేడం, మీ పేరు?
ప్రసన్న.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మంగళగిరి నుంచి వచ్చాము.
మంగళగిరి నుంచి వచ్చారు.
మంగళగిరి నుంచి వచ్చాము.
ఈ షాప్కి మీరు పాత కస్టమరా మేడం లేకపోతే?
పాత కస్టమర్, పాత కస్టమర్ వచ్చాము.
ఓకే, ఓపెనింగ్ రోజు మీరు విష్ చేద్దామని వచ్చారు. మీరు రిక్వైర్మెంట్స్ ఎలాంటివి మేడం, ఏమేమి తీసుకున్నారు ఇంతకుముందు?
స మేము గత ఆరు సంవత్సరాల నుంచి మాన్విక్ షాప్లోనే వస్తూ ఉంటాము.
ఓకే,
మేము బయట చూసిన రేట్ల కంటే కూడా ఇక్కడ మాకు అనుకూలంగా ఉంటాయి. అందుకని మేము చర్చిస్ కానీ లేదా ఎక్కడన్నా స్పోర్ట్స్ జరిగినా కానీ మేము ఇక్కడికి వచ్చి తీసుకుంటాము. సార్ మాకు చాలా ఇదిగా ఇస్తూ ఉంటారు, రీజనబుల్ ప్రైజెస్.
రీజనబుల్ ప్రైజెస్ కంపేర్ చేశారా మీరు అసలు బయట దానికి?
చేసాము. బయటికి వెళ్ళి మేము చాలా చెక్ చేసాము. వేరే షాపుల్లో చూస్తే చాలా డిఫరెన్స్గా ఉన్నాయి.
ఓకే,
అందు గురించి మేము ఎప్పుడు కూడా గత ఆరు సంవత్సరాల నుంచి మేము షాప్కి వస్తూ ఉంటాము. Vijayawada ప్రజలు కూడా చాలా మీరు వచ్చి చూడండి, క్వాలిటీ చాలా బాగుంది, చాలా బాగుంది.
స్టాక్ ఇక్కడ నచ్చిందా మేడం ఇప్పుడు మీరు వచ్చారు? కొత్త స్టాక్.
అసలు చాలా ఎవరికైనా కానీ అందుబాటులోనే ఉంటుంది. చిన్న చిన్న నుంచే అవును సింగిల్ పీస్ నుంచే ఇస్తూ ఉంటారు, బుక్ చేస్తారు.
అవును, రిటైల్ సింగిల్ పీస్ నుంచే ఇస్తారంట. నాకు తెలిసి బయట బల్క్గా బుక్ చేస్తేనే ఇస్తాము, ఒక్క ఐటెం ఇవ్వనని అంటారు.
అవును, అలాగే మేము వెళ్ళేసి అలాగే చాలా సార్లు మేము డబ్బు కూడా వేస్ట్గా వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ అయిపోయింది. ఓకే,
అలా కాకుండా ఇక్కడికి వచ్చి ఈ షాప్లో మేము చూస్తే ఒక్క సింగిల్ పీస్ కూడా మాకు అవకాశం ఉందన్నమాట.
అవును,
అందు గురించి మేము తప్పకుండా కూడా మరి వస్తూ ఉంటాము. Vijayawada ప్రజలు కూడా గమనించాలి, మీరు బయట చెక్ చేయండి, మరి ఇక్కడ షాప్కి వచ్చి చెక్ చేయండి. మనకు అందుబాటులో ఇచ్చిన ఈ అవకాశాన్ని మనం కూడా మనం ఉపయోగించుకోవాలి.
ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి.
కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా రావాలని నా కోరిక.
Thank you madam, thank you so much.
Thank you.